ఇప్పుడు ఆ వడలు ఆ, అమ్మ వేలం పాట. ఉండు, వడలు తినొస్తాము. ఉండు. మా అమ్మ చేసిన వడలు.
ప్రతి ఒక్కరూ ఉదయం ఏడు గంటలకే మొదలయ్యింది. అయినా కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క విండోస్ దగ్గరకు వచ్చి, బాల్కనీల మీద ఉండి, కొంతమంది ఇంటి బయటకు వచ్చి వాళ్ళు నేరుగా మాలో కలిసి ఆ విధంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క మద్దతుని చాలా ఆనందంగా, చాలా ఫ్రీగా వాళ్ళ చేతులు వేవ్ చేస్తూ ఇలా ఇలా విక్టరీ మార్క్ చూపిస్తూ తప్పకుండా తప్పకుండానమ్మా అని చెప్పి ఆశీర్వాదం లాగా చూపిస్తూ అలాగే నమస్కారాలు పెడుతూ ఒక్కొక్కళ్ళు వారి యొక్క మద్దతుని వివిధ రకాలుగా మాకు చూపించి ఆశీర్వదించి పంపించడం జరిగింది. ఈ ఏరియాలో మన్సూద్ నగర్ ఏరియా కానీ, కుద్దూస్ నగర్ కానీ, ఈ ఏరియాలలో కానీ అంతకు ముందు వారికి ఎప్పుడైతే రెండు వేల పదహారులో చాలా నీళ్లు వచ్చి నడుము లోతు నీళ్ళల్లో పద్నాలుగు రోజులు ఉన్న రోజులు బాగా గుర్తున్నాయి. ఒక మహిళ నాతో చెప్పింది, అమ్మా ఆ రోజు రెండు వేల పదహారులో మేమందరము ఆ నడుము లోతు నీళ్ళల్లో ఉండిపోయాము, బయటకు రాలేని పరిస్థితి ఇంట్లో నుంచి. అట్లాంటప్పుడు సారు ఆ పద్నాలుగు రోజులు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడే తిన్నారు, ఇక్కడే పడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఉండి పద్నాలుగు రోజులు ఉండి మాకు ఆ నీరు లేకుండా చేసి దానికి దాని తద్విధమైన చర్యలన్నీ తీసుకొని మాకు లేకుండా చేసి చాలా సపోర్ట్ చేశారు. కానీ ఆ తర్వాత ఆ తర్వాత ఇంటికి ముందుకు వస్తే రోడ్లమ్మ ఇవన్నీ చేస్తున్నారు, అవన్నీ చేశారు. మేము ఓకే చాలా బాగా చేశారు అని అనుకున్నాము అనుకున్నాము కానీ ఒక ఛాన్స్ అంటే అభివృద్ధి చాలా బాగా చేశారు, ఇవన్నీ పనులు చేశారు. అభివృద్ధి ఒక ఛాన్స్ అంటే ఇంకా ఏమన్నా ఎక్కువ చేస్తారనేమో అని ఒక ఆశతో మేము ఓటు వేశాము. వేరే ప్రభుత్వానికి, వైసీపీకి ఓటు వేశాము. చాలా తప్పు చేశాము అనేది తర్వాత గమనించాము. సారు చేసిన మంచి పని మాకు రోడ్డు వేయటం మంచి పని చేశారమ్మా, దానికన్నా కూడా చాలా మంచి పని చేసింది ఏంటంటే ఆ నీళ్లు లేకుండా చేయటం. అది మాకు అప్పుడు కన్నా ఆ తర్వాత ఆ రోజు రెండు వేల పదహారులో ఎంత వర్షపాతం అయితే వచ్చిందో దానికన్నా కూడా ఎక్కువ వర్షపాతం తర్వాత వచ్చింది తర్వాత సంవత్సరాల్లో. అయినప్పటికీ కూడాను మాకు ఇంటి ముందుకు చుక్క నీరు రాలేదు. ఆ రోజు సారు చేసిన పర్మనెంట్ గా రామిరెడ్డి డ్రైనేజీని ఏ విధంగా అయితే కట్ చేసి డైవర్ట్ చేశారో దాని యొక్క ఎఫెక్ట్ మాకు తర్వాత కనిపించింది. కాబట్టి మేము తప్పకుండా సారు చేసిన మేలు మేము జీవితంలో మరవలేము. చిన్న వర్షం వచ్చినా ఇంటి ముందుకు నీళ్లు నిలబడిపోయే సిచ్యుయేషన్ నుంచి ఈ రకంగా. కాబట్టి సార్ చేసిన అభివృద్ధికి మేము తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము. మేము సార్నే తెలుగుదేశానికే ఓటేసుకుంటాము, నారాయణ సార్నే గెలిపించుకుంటామని వాళ్ళ ఒక ఖచ్చితమైన స్వరంతో అష్యూరెన్స్ ఇచ్చి పంపించడం జరిగింది. మన తెలుగుదేశం మన సైకిల్, మా సైకిల్ గుర్తుకు ఓటేసుకొని మా తెలుగుదేశాన్ని గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పంపిస్తున్నారు.
ఉండమని చెప్పి, ఆగమని చెప్పండి.
వారి యొక్క కృతజ్ఞతాభి వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
తల్లిదండ్రుల తర్వాత మన విలువనిచ్చేది గురువుకే. ఆ గురువే మన నారాయణ సారు. నారాయణ సారు గురువు ఏమంటే చిన్న పిల్లల నుంచి చదువుని వాళ్ళకందరికీ చదువు చెప్పడం వాళ్ళే వల్లనే వాళ్ళు పెద్దయ్యాక కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీసులు వీళ్ళందరినీ చక్కబెట్టేది ఒక్క గురువే. ఆ గురువే మన నారాయణ సార్. అందుకల్ల అందుకనే నారాయణ సార్ చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. మీరందరికీ తెలిసిన విషయం. ఈ విషయం గుర్తుపెట్టుకొని మీరందరూ మన నారాయణ సార్కి ఎమ్మెల్యేగా ఓటు గెలిపించాలి, ఎంపీగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సార్కి ఓటు వేసి గెలిపించాలని నా ప్రార్థన కోరుకుంటున్నాను.
వేమిరెడ్డి ప్రభాకర్.
మా మేడం దోశ పోసే దోశ ఎవరికి కావాలి?
అమ్మా, ఒక్కసారి రండమ్మా. మీరు మీరు అమ్మా, ఒక్కసారి మా మేడం గారు వస్తున్నారు. ఇటు చూడండి, ఇటు చూడండి. చిరునవ్వుతో నేనున్నానని ఎప్పుడూ పలకరించే వ్యక్తి, అలాంటి వ్యక్తికి తగ్గ భార్య రమా మేడం గారు. అమ్మ, ఒక్కసారి రండి అమ్మా, మీ ఇంటి ముందుకు వచ్చారు.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.